నవరత్నాలతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని వైసీపీ పార్లమెంటు అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. తీర ప్రాంత అభివృద్ధిపై పోలంరెడ్డి అసత్యాలు మాట్లాడుతున్నారని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. వైసీపీ నేతలతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
కోవూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. ఈ ఎన్నికల ప్రచారానికి వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి విడవలూరు విచ్చేసినారు. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి కోవూరు నియోజకవర్గానికి ఎలాంటి హామీలు ఇస్తారో అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఆలోచించినట్లయితే చంద్రబాబు నాయుడు చెప్పిన పని ఒక్కటి కూడా చేయలేదు. ప్రధానంగా తీర ప్రాంతాల అభివృద్ధి కానీ, మన ముదివర్తిపాలెం మధ్యలో ఒక చిన్న బ్యారేజ్ కడితే రెండు పక్కల ఉండే మండలాలు అన్నిటికి కూడా మంచినీటి వసతి, బోర్లల్లో ఉండే వసతి అన్నీ కూడా పెరుగుతాయి. ఇప్పుడు సముద్రపు నీరు వెనక్కి వచ్చి దానివల్ల మొత్తం సెలనీటి అయిపోయింది. వరి పంట పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని త్వరితగతిన పూర్తి చేస్తాం. అంతేకాకుండా కోవూరు షుగర్ ఫ్యాక్టరీని కూడా మేము ఇమీడియట్గా టేకప్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో, ఎందుకంటే 100 ఎకరాల పొలము నెల్లూరుకు అతి సమీపంలో ఉంది, అత్యంత విలువైన భూమి అది. దాన్ని అమ్మేయాలనే దురుద్దేశంతో దాన్ని మూసివేయడం జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మూసివేయలేము. ప్రతి నియోజకవర్గంలో కూడా పరిశ్రమలు స్థాపించి అక్కడుండే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ప్రయత్నం చేస్తాం. వీటన్నిటికీ తోడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నవరత్నాలు స్కీమ్ని స్ట్రిక్ట్గా అమలు చేస్తాం. వృద్ధులకు 45 ఏళ్ల నుంచే ఇప్పుడు ఇచ్చే 60 ఏళ్ళు కాకుండా 65 ఏళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు దాన్ని 45 ఏళ్ళకు కుదించి అందరికి కూడా 3000 రూపాయల లెక్కన ఇచ్చేదానికి ఒప్పుకున్నారు. దీనివల్ల మాకు ఇక్కడ ఉండే ప్రజలకు కూడా మేలు జరుగుతుందని ఆశిస్తున్నాం.
పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి నిన్న ఇందుకూరుపేట మండలంలో పర్యటిస్తూ తీర ప్రాంతాలంతా కూడా తెలుగుదేశం పార్టీయే అభివృద్ధి చేసినట్లుగా చెప్పుకుంటున్నాడు. అది పచ్చి మోసం, అబద్ధాలు. కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు మంత్రిగా ఉన్నప్పుడు తీర ప్రాంతాలలో టూరిజం డిపార్ట్మెంట్ కింద 60 కోట్లు శాంక్షన్ చేయించారు. ఆ 60 కోట్లతో ఆయన నెల్లూరులో శంకుస్థాపన చేశారు. ఆ రిసార్ట్స్ అన్నీ పూర్తయిన తర్వాత తిరుపతిలో ప్రారంభోత్సవం చేశాడు ఒకటేసారి 60 కోట్లకి అన్ని పనులకి. ఇవన్నీ ఈయన చేస్తున్నట్లుగా చెప్పుకోవడం హాస్యాస్పదం. తెలుగుదేశం ప్రభుత్వం చేసిందని చెప్పుకోవడం హాస్యాస్పదం. అదేవిధంగా సునామీ వచ్చినప్పుడు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ముందు చూపు ప్రయత్నమే ఈరోజు పెద్ద ఎత్తున ఫిషర్మెన్ ఏరియాలో సిమెంట్ రోడ్స్ కానీ రచ్చబండలు కానీ అన్నీ కూడా చేస్తున్నారు. అంతే తప్ప తెలుగుదేశం ప్రభుత్వం చేసింది శూన్యం. ఈరోజు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నిధులతో పెద్ద ఎత్తున పనులు జరిగాయే తప్ప రాష్ట్ర ప్రభుత్వం చేసిందేమి లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేసిందంటే మోసాలు, అక్రమాలు, అవినీతి, రౌడీయిజం, గుండాయిజం.
కోవూరు నియోజకవర్గంలో ప్రచారం ముమ్మరంగా జరుగుతుంది. దీనిలో వైసీపీ అభ్యర్థులు ప్రచారం సాగిస్తున్నారు. ఈ కోవూరు నియోజకవర్గంలో తీర ప్రాంతం అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని, కోవూరు నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ తిరిగి ప్రారంభిస్తామని వైసీపీ అభ్యర్థి చెప్తున్నారు. కెమెరామెన్ ఆరిఫ్తో జయరాజ్, విడవలూరు.